చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అమరావతికి పూర్వ వైభవం వచ్చిందని రాజధాని రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఉద్దండరాయునిపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రాంత పరిశీలనకు విచ్చేసిన చంద్రబాబుకు అమరావతి మహిళా రైతులు హారతులతో స్వాగతం పలికారు. 5 ఏళ్లుగా రాజధాని కోసం పూజలు చేసినట్లు మహిళా రైతులు వివరించారు.
చాలా 5 సంవత్సరాలు చాలా చాలా పోరాటాలు చేసామండి. ఒక పండగ లేదు, ఏమీ లేదండి. చాలా చాలా దౌర్భాగ్యంగా అనిపించామండి. ఇప్పుడు మాత్రం ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. శరవేగంగా పరుగులు పెడుతుందండి. చంద్రబాబు రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇలా చంద్రబాబు నాయుడు గారిని గెలవంగాల మాకు పెద్ద పండగగా ఉంది. ఏంటంటే మా రైతులకి ఆయన గెలిచినప్పుడు కళ్ళల్లో సంతోషం పట్టుకోలేకపోయాం. ఏంటంటే మళ్ళీ రాజధాని కట్టే ఏకైక వీరుడు, పెద్ద నాయకుడు, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అని కూడా మేము గట్టిగా నమ్ముతున్నాము. అదేవిధంగా మాకు రావాల్సిన ప్లాట్లు కవుళ్ళు మొత్తం కూడా చెల్లిస్తారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నామండి.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గెలిచాడు, మాకు చాలా ఆనందంగా ఉంది. మొత్తం కూడా పిచ్చి మొక్కలు మలిపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ ఈ రోజున మొత్తం కురకలైన వచ్చి శుభ్రం చేస్తున్నాయి. ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఈ రోజున ఒక మహానుభావుడు వచ్చాడు, ఒక లెజెండ్ వచ్చాడు. 3-4 సంవత్సరాల్లో రాజధాని కడతాడని మాకు నమ్మకం ఉంది, నమ్ముతున్నాము. పండగ వాతావరణంగా చేసుకుంటున్నాం.
రాక్షసుని పాలన పోయి రామరాజ్యం వచ్చిందండి. రాముడి పాలనలో చల్లగా ఉంటామని మేము అనుకుంటున్నాము. ఎన్నో విధ్వంసాలు చేశారు, మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు, ఆడవాళ్ళని పెట్టకూడని పెట్టారు. మా ఇంటికి ఒక ఎంపీ వచ్చి కూడా నన్ను బెదిరించాడండి. నేను కిడ్ జగను ఈ రాసేదాన్ని, నువ్వు కిడ్ జగన్ రాయటం కాదు, నువ్వెందుకు రాస్తున్నావని నన్ను ఒక మాట కూడా అన్నాడు. బాబు గారిని రాయకుండా మాటలు కూడా రాశాడు మా ఇంటి ముందు. అతను ఆడవాళ్ళని చూడకుండా ఎంత పరాభం చేశాడో అంత పరాభంగా ఓడిపోయారండి వాళ్ళు.
చాలా చాలా ఆనందం, ఈ ఆనందం చెప్పలేనంతదన్నమాట. వైభోగంగా ఈ అమరావతి వెలిగిపోవాలన్నమాట. ఈ 5 సంవత్సరాల్లో ఈ నిర్మాణాలన్నీ పూర్తయిపోయి అందనంత ఎత్తుకు ఎదిగిపోవాలి. ఒక కలకత్తా, ఒక బొంబాయి, హైదరాబాద్ నగరాలను మించి జరగాలన్నమాట నిర్మాణం.
ఇవాళ చంద్రబాబు గారు ఇక్కడికి భూమి పూజ చేసిన దగ్గరికి వచ్చారు. ఇవాళ మేము ప్రతి ఒక్కళ్ళం గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోతున్నాము. ఒకప్పుడు మేము అట్లా నిద్రపోయిన రోజు చాలా ఉన్నాయి. కాకపోతే ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఈ చంద్రబాబు ప్రతి ఒక్కరికి ఒక ఉద్యోగము, ప్రతి ఒక్కరికి ఒక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి వస్తాయి. ఇవాళ డెవలప్మెంట్ కూడా బాగా చేస్తారని మాకు చాలా ఉంది.
ఇప్పుడు బాబు గారు వచ్చాక అమరావతి అంతా కళ మారిపోయింది. ఎందుకంటే అమరావతి అనేది అసలు రూపకర్త ఆయన. ఇప్పుడు ఈయన డెవలప్ సంవత్సరం 2 సంవత్సరాలు డెవలప్ చేస్తాడని అందరూ నమ్మకంగా ఉన్నాము. చేస్తాడని మాకు 100% నమ్మకంగా ఉంది.